నమస్తే, welcome to N T V Business. భారతదేశ వ్యాప్తంగా హిట్ అండ్ రన్ యాక్ట్ వల్ల ట్రక్ ట్యాంకర్లు చేపట్టిన ధర్నా కారణంగా నగరంలో భారీగా పెట్రోల్ డీజిల్ కొరత ఏర్పడింది. దీంతో ఈ ప్రభావం ఫుడ్ డెలివరీ చేసే బాయ్స్ పై కూడా కనిపించింది. ఫుడ్ డెలివరీ బాయ్ దాదాపు మూడు గంటల పాటు పెట్రోల్ బంక్ దగ్గర క్యూ లైన్లో వేచి ఉన్నాడు. ఈ క్రమంలో ఆ యువకుడికి పెట్రోల్ దొరకకపోవడంతో విసుగు చెంది ఓ గుర్రం తీసుకొని దానిపైన ఫుడ్ ఆర్డర్లను డెలివరీ చేశాడు. అయితే ఈ ఘటన మన హైదరాబాద్లోని చంచల్గూడ ఓ ఫుడ్ డెలివరీ బాయ్ ఏకంగా గుర్రం మీద స్వారీ చేస్తూ ఫుడ్ ఆర్డర్ని డెలివరీ చేయడానికి వెళ్తున్నప్పుడు నెటిజన్స్ వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. దీంతో ఆ వీడియో కాస్త నెట్టింట తెగ వైరల్ అవుతుంది. ఏం ఐడియా గురు అంటూ ఆ ఫుడ్ డెలివరీ బాయ్ పై ప్రశంసలు కురిపిస్తున్నారు. అయితే మరోపక్క ఎలక్ట్రిక్ వెహికల్ కొనుగోలు చేసిన డెలివరీ బాయ్స్ మాత్రం ఎంచక్కా ఫుడ్ను డెలివరీ చేసేందుకు పరుగులు తీశారు. కాగా రాత్రి కేంద్ర ప్రభుత్వం డ్రైవర్ల అసోసియేషన్తో జరిపిన చర్చలు సక్సెస్ కావడంతో డ్రైవర్లు నిరసన విరమించుకొని ట్యాంకర్లతో ఆయిల్ కంపెనీలకు చేరుకుంటున్నాయి. ఈరోజు తెల్లవారుజాము కల్లా హైదరాబాద్ నగరంలోని అన్ని పెట్రోల్ బంకులకు ట్యాంకర్లు ఫుల్ లోడ్తో చేరుకున్నాయి. దీంతో రాత్రితో పోల్చుకుంటే పెట్రోల్ బంకుల దగ్గర పరిస్థితులు నిలకడగా ఉన్నాయి.